సో మచ్ ఇప్పుడు మన మంత్రివర్యులు అనుమతిస్తే మా స్నేహితులు కొన్ని డౌట్స్ సార్ని అడుగుతారు గుడ్ ఆఫ్టర్నూన్ సార్ నా పేరు షేక్ రేష్మ నేను సీనియర్ ఇంటర్ బైపీసీ చదువుతున్నాను మీతో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్ సార్ మా కాలేజీలో ఎయిట్ సెక్షన్స్ ఉన్నాయి సార్ కానీ వాటికి ఫోర్ క్లాస్ రూమ్స్ మాత్రమే ఉన్నాయి సార్ కాబట్టి మాకు ఫోర్ క్లాస్ రూమ్స్ కొరత ఉంది సార్ అందువల్ల మా కాలేజీకి ఫోర్ క్లాస్ రూమ్స్ శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాం సార్ థ్యాంక్ యూ సార్ రేష్మా సార్ ఇప్పుడే ప్రిన్సిపల్ గారు చాలా స్పష్టంగా చెప్పారు ఇన్ఫ్రాస్ట్రక్చర్లో త్రీ స్టార్లో లో అని క్లాస్ రూమ్స్ విషయం కానివ్వండి అదేవిధంగా పెయింటింగ్ కానివ్వండి ప్రహరీ గోడ కాంపౌండ్ వాల్ కూడా మీరు చాలా తక్కువ ఉంది హైటు ఇక్కడ బాగానే ఉంది కానీ అటుపక్క తక్కువ ఉంది హైటు నేను చూసాను ఈ మూడు యాక్టివిటీలు అదేవిధంగా ల్యాబ్స్ కూడా నేను చూశానమ్మా ప్రత్యేకంగా ఫిజిక్స్ ల్యాబ్స్ ఇతర ల్యాబ్స్ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే తప్పనిసరిగా మన జూనియర్ కళాశాలకి ఇది చేసే బాధ్యత ఇవన్నీ చేసే బాధ్యత నేను తీసుకుంటాను చెప్పే కదా మంత్రి గారు టఫ్ మాస్టర్ అని మంత్రి గారు ఏమైనా లింక్ ఇట్ టు పర్ఫార్మెన్స్ సో ఈసారి పాస్ పర్సంటేజ్ పది శాతం పెరిగితే ఈ ల్యాబ్స్ అని ఇవ్వండి అని మంత్రి గారు అంటున్నారు ఒప్పుకుంటారా ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తున్నారా డన్ సో ఛాలెంజ్ యాక్సెప్టెడ్ మీరు మంచి పర్ఫార్మెన్స్ చేయండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకునే బాధ్యత మాది థ్యాంక్ యూ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ నా పేరు రెడ్డి నేను ఫస్ట్ ఇంటర్ సిసి చదువుతున్నాను సార్ మన రాష్ట్రంలో చదువుకున్న ఎంతోమంది విద్యార్థులు మన రాష్ట్రంలో ఉద్యోగాలు చేయకుండా వాళ్ళ రీత్యా ఉద్యోగ అవకాశాల కోసం వివిధ వివిధ రాష్ట్రాలకు మరియు దేశాలకు తరలి వెళ్ళిపోతున్నారు అలా వెళ్లకుండా వారి ఉద్యోగ రీత్యా అవకాశాలు మన రాష్ట్రంలోనే ఉండి మన రాష్ట్రంలోనే వాళ్ళు ఉండి చేసుకునేటట్లు మరియు మన రాష్ట్రపు విద్యార్థుల బ్రెయిన్ డ్రైన్ అవ్వకుండా మీరు ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు ఏం చెప్తే వాళ్ళని ఇక్కడ ఉంచి మనం మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవచ్చు మీరు చెప్పాలనుకుంటున్నాం సార్ థ్యాంక్ యూ సార్ మంచి ప్రశ్న ప్రధానంగా మనం చూస్తే అరవై రెండు సంవత్సరాలు అందరం కలిసిగట్టుగా చమటూర్చి హైదరాబాద్ని అభివృద్ధి చేసుకున్నాం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాద్ నుంచి వచ్చామంటే ఏ హైదరాబాదు భారతదేశంలో ఉన్న హైదరాబాద పాకిస్తాన్లో ఉన్న హైదరాబాద్ అని అడిగేవారు ఆనాడు మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్ తీసుకొచ్చేదానికి ఎంత ఇబ్బందులు బాబుగారు ఎదుర్కొన్నారో మనందరు తెలిసిన విషయమే అలాంటిది ఈరోజు హైదరాబాద్ ఈ స్థాయికి వచ్చింది రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది రాజధాని ఎక్కడ ఉండాలో కూడా చెప్పలేదు కొత్త రాష్ట్రంగా మనం ఏర్పడ్డాం అప్పుడు అందరిని ఒప్పించి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చెప్పారు అభివృద్ధి వికేంద్రీకరణ అంటే అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చెందాలి ఉదాహరణ ప్రధానంగా చూస్తే అనంతపూర్కి కియా ఫ్యాక్టరీ వచ్చింది ఆ ఒక్క కియా ఫ్యాక్టరీ వల్ల తలసరి ఆదాయంలో ఆంధ్ర రాష్ట్రంలో మూడో స్థానానికి వచ్చింది అనంతపూర్ జిల్లా ఒక్క ఫ్యాక్టరీ వల్ల అదేవిధంగా రెన్యూబుల్ ఎనర్జీ సోలార్ విండ్ ప్లాంట్స్ అన్ని అనంతపూర్ కర్నూలు బెల్ట్లో వస్తున్నాయి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అన్ని చిత్తూరు కడప జిల్లాకి తీసుకొస్తున్నాం నెల్లూరు ఆల్రెడీ పెద్ద ఎత్తున పరిశ్రమలు ఉన్నాయి అంతేకాకుండా అక్కడ పోర్ట్ ఉంది కొత్తగా ఒక రిఫైనరీ కూడా త్వరలో ప్రకటించిపోతున్నాం ఆ అక్కడ టేక్ ఆఫ్ అవుతుంది ప్రకాశం జిల్లాకు వచ్చే గల బయోఫ్యూల్స్ అంటే గడ్డి నుంచి ఫ్యూల్ కూడా తయారు చేసే అవకాశం వస్తుంది గ్యాస్ తయారు చేసే అవకాశం వస్తుంది దానికి రిలయన్స్ సంస్థ మన అందరు తెలిసిన రిలయన్స్ సంస్థ ముందుకు వచ్చారు ఫైవ్ హండ్రెడ్ ప్లాంట్స్ ఆంధ్ర రాష్ట్రంలో పెడుతున్నారు అది ప్రకాశంలో స్టార్ట్ చేస్తున్నారు మనకి ఇటు కృష్ణా గుంటూరు వచ్చి రాజధాని ఇక్కడికి వస్తుంది సో రాజధానికి సంబంధించిన రెగ్యులేటరీ ఏజెన్సీస్ దానికి సంబంధించిన మనకి కావాల్సిన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉద్యోగాలన్నీ ఇక్కడ వస్తాయి ఉభయ గోదావరి జిల్లా పెద్ద ఎత్తున మీకు ఆక్వా ఉంది డిఫెన్స్ ఉంది ఇంకో పక్కన పెట్రో కెమికల్ కారిడార్ కూడా ఆ బట్లు వస్తాయి ఉత్తరాంధ్రాకి వెళ్తే వరల్డ్ వరల్డ్స్ లార్జెస్ట్ కెమికల్ పార్క్ ఫార్మా పార్క్ మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ సో ఇట్లా అన్ని ప్రాంతాలని సమగ్ర అభివృద్ధి చేయాలి నిర్ణయంతో కంపెనీలు అన్నీ గ్రూప్గా తీసుకొద్దామని ఏదో ఇక్కడ ఒక కంపెనీ అక్కడ ఒక కంపెనీ పెడితే ఓర పీరియడ్ ఆఫ్ టైం వీళ్ళు వెళ్ళిపోతారు అట్లా కాకుండా ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలి సో ఆ దిశగా మేము పనిచేస్తున్నాం కంపెనీలు తీసుకొస్తాం మీకు ఇక్కడనే ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం మన ప్రభుత్వం అధికారంలోకి రాకుండా ముందన ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పాం ఆ దిశగా మేము పనిచేస్తున్నాం మా అందరికీ టార్గెట్స్ ఉన్నాయి గారు కూడా టార్గెట్స్ ఉన్నాయి నాకు టార్గెట్స్ ఉన్నాయి కంపెనీలు ఎన్ని వచ్చినా ఎన్ని గ్రౌండ్ అయినా ఏ స్థాయిలో ఉన్నాయని మేము రివ్యూ చేస్తున్నాం సో బ్రెయిన్ డ్రెయిన్ కాదు కదా బ్రెయిన్ గెయిన్ అవాల్సిన అవసరం ఉంది ఆంధ్ర అది తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అమ్మా రైట్ సైడ్ ఎల్లం గుడ్ ఆఫ్టర్నూన్ సార్ నా పేరు కే నీలిమా నేను ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను సార్ మా కాలేజ్లో పెయింటింగ్ చాలా సరిగ్గా లేదు సార్ అది పెయింటింగ్ వేయించాలని కోరుకుంటున్నాను సార్ ఒక ఐడియా వచ్చింది మీకు పెయింట్ బ్రష్ పెయింటింగ్ కొనిస్తా పెయింటింగ్ మీరు వేస్తారా వేస్తాను సార్ అంటే ఇప్పుడు ఎగ్జామ్ మేడంగారు ఒప్పుకోరు కృతిక మేడం గారు ఒప్పుకోరు సార్ ఎగ్జామ్స్ ఉన్నాయి మమ్మల్ని ఇబ్బంది అంటారు తప్పనిసరిగా మా పెయింటింగ్ చేయాలి నాకు ఐడియా ఉంది మొత్తం ఇక్కడనే కాదు ప్రభుత్వ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఒక స్కెడ్యూల్ ప్రకారం రంగులు వేయాలి మెయింటైన్ చేయాలి అనేది గతంలో పిఆర్ఆర్డి మంత్రిగా ఉన్నప్పుడు నేను ఒక ఒక టేబుల్ తీసుకొచ్చాను మళ్ళీ అది వదిలేశారు వీల్ రీస్టార్టెడ్ తప్పనిసరిగా మన జూనియర్ కళాశాలని పెయింటింగ్ కూడా పెయింట్స్ పెయింట్సే కాదు మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫస్ట్ పూర్తి చేసి తర్వాత పెయింట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను ఈ మూడు నెలలు ఐ విల్ నాట్ టచ్ ఈ మూడు నెలలు వదిలేస్తాను ఎందుకంటే మీరు ప్రిపేర్ అవ్వాలి ఎగ్జామ్స్ వస్తున్నాయి మీ మైండ్ నేను డివైడ్ చేయదలుచుకోలేదు మీరు ఎప్పుడైతే హాలిడేస్కి వెళ్తారో గా అడిషనల్ క్లాస్ రూమ్స్ పూర్తి చేసి పెయింటింగ్ చేసే బాధ్యతను నేను తీసుకుంటాను సో సెకండ్ ఇయర్స్కి అవకాశం రాదు కానీ ఫస్ట్ ఇయర్స్ గ్యారంటీగా న్యూ జూనియర్ కాలేజ్ చూస్తారు థ్యాంక్ యూ గౌరైన ముఖ్యమంత్రి వర్యుల గారికి నా యొక్క నమస్కారం మంత్రి మంత్రి నేను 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 ముఖ్యమంత్రి స్వామి మంత్రిని సో నా ఉన్న ఉద్యోగం సార్ నా పేరు షణ్ముఖ్ నేను ఇంటర్మీడియట్ బైపీసీ చదువుతున్నాను సార్ సార్ మీకు నేను ఏమనగా మీరు చెప్పిన ఇన్ఫ్రాస్ట్రక్చర్లోనే మాకు కాంపౌండ్ వాల్ కొన్ని సంవత్సరాల నుండి లేకపోవడం వలన మా యొక్క విద్యార్థులను అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు సార్ సార్ దా మూలాన మాకు సంరక్షణ అనేది లోపిస్తుంది సార్ మీరు ఒకవేళ కాంపౌండ్ వాళ్ళని శాంక్షన్ చేయించి నిర్మాణం చేసినట్లయితే మీరు నిర్మించేది కాంపౌండ్ వాళ్ళు సార్ మా యొక్క బంగారు భవిష్యత్తు అని మేము భావిస్తున్నాం సార్ మరొక చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు మన కళాశాల పక్కనే సంక్షేమ హాస్టల్ ఉంది సార్ బాలికల వసతి గృహం అంటే బ్యాక్ సైడ్ మొన్న వరదల కారణంగా అది వెనక వైపు మన స్టేజ్ వెనక వైపే చాలా విధంగా ప్రభావితం పడింది సార్ అంటే ఒక చెరువులాగా ఏర్పడింది అదేవిధంగా అటు కిట్ అంటే క్రిమి కీటకాలు ఎక్కువ అవడం వలన స్నేక్స్ అనేవి రావడం వలన ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు ఆ సంక్షేమ హాస్టల్ ఉన్న మా అక్క చెల్లెళ్ళు అనారోగ్య సమస్యలకి గురవుతున్నారు సార్ కొద్దిగా మీరు దయించి ఈ ప్రాబ్లమ్ని ఆ కాంపౌండ్ వాళ్ళ ప్రాబ్లంని అదే విధంగా ఇంకొకటి సార్ పక్కనే బాయ్స్ హాస్టల్ ఉంది సార్ అక్కడ ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో అనే భయో ఆందోళనకి మా అన్నదమ్ములు ఉంది సార్ అంటే మా అన్నదమ్ములు అంటే బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుంది అనే భయం ఆందోళనకు గురవుతున్నారు సార్ సార్ కొద్దిగా మీరు దయ ఉంచి మా యొక్క సమస్యలు పరిష్కరిస్తే మేము ఇంకా బాగా డెవలప్ అయ్యి చదువుకుంటూ మీ స్టేజ్కి రావాలని మా యొక్క స్టూడెంట్స్ ఆవేదన సార్ థ్యాంక్ యూ సార్ రాజకీయ నాయకుడు అయిపోతావు బా అందరూ అంటారా రాజకీయ నాయకుడు అవుతావండి కేవలం నీ నీ గురించి కాదు అందరి గురించి ప్రత్యేక అక్కడ నీళ్ళుంది ఇవన్నీ ఇబ్బందులున్నాయని మీరు చెప్పారు ఎస్ఎఫ్ఐ లో ఉన్నాడా ఇక్కడ నేను రాజకీయాలు మాడకూడదు ఇంక నేను మాట్లాడలేండి బట్ బాగా చదవాలి నా స్థాయి నాకన్నా పెద్ద స్థాయికి వెళ్ళాలి అది నా కోరిక ఎందుకంటే అద్భుతమైన అవకాశాలు భారతదేశానికి రాబోతుంది ఒక పక్కన మోడీ గారు ప్రధానమంత్రిగా బాబు గారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అనేక పెట్టుబడులు కానివ్వండి అసలు మొత్తం సిస్టమ్ ఓపెన్ చేస్తున్నాం ఇన్వెస్ట్మెంట్స్ కి మంచి అవకాశాలు వస్తాయి ఉన్నత స్థాయికి మీరు రావాలి తప్పనిసరిగా అమ్మ కాంపౌండ్ వాళ్ళు నేను ఆల్రెడీ చెప్పాను దట్ ఇస్ మై రెస్పాన్సిబిలిటీ టేక్ కేర్ ఆఫ్ ఇట్ ఇది ఒకసారి నేను వెళ్ళే ముందర ఒకసారి చూసుకొని నేను వెళ్ళి ఏం చేయాల్ సోషల్ వెల్ఫేర్ హాస్పిటల్స్ గతంలో పట్టించుకోలేదు చాలా బ్యాడ్ గా తయారైనాయి మన స్వామి గారితో కూడా మేము చాలా చర్చిస్తున్నాము జీఎం మీటింగ్ కూడా పెట్టుకుంటాం అమ్మా కనీసం ఒక ఐదు వేల కోట్ల అవసరం ఉంది ఇమ్మీడియట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్షన్స్ కి దానికి ఎట్లా డబ్బులు కూడా రేజ్ చేయాలనేది మేము చర్చిస్తున్నాం ఇది పర్సనల్ గా వెళ్ళి టేకిటం థ్యాంక్ యూ మొత్తం థ్యాంక్ యూ సార్ జై హింద్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ నా పేరు రమ్య నేను సీనియర్ ఇంటర్ సిఈసి గ్రూప్ చదువుతున్నాను సార్ మా కాలేజ్ బయట సిసిటివి కెమెరాస్ అవసరం సార్ అలానే సీసీ సీసీటీవీలు ఉంటే మాకు రక్షణగా ధైర్యంగా ఉంటుంది సార్ అలానే సంక్షేమ హాస్టల్స్ కూడా సెక్యూరిటీగా ఉంటుంది సార్ థ్యాంక్ యూ సార్ ఎక్కడ పెట్టాలి క్లాస్ రూమ్ లో పెట్టాలా క్లాస్ బయట పెట్టాలా క్లాస్ రూమ్స్ కాలేజ్ బయట సార్ రూమ్ లో ఉన్నాయి ఉన్నాయి సార్ ఆల్రెడీ సో ఎక్కడ పెట్టాలి చెల్లి కాలేజ్ బయట సార్ రోడ్ పైన ఎందుకు ఎవరు అల్లర్ చేస్తున్నారు ఏమైనా నైట్ టైమ్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ జరుగుతే ఎవిడెన్స్ గా సీసీ కెమెరాస్ ఉంటాయి సార్ సీపీ గారు ఇక్కడనే ఉన్నారు సిపి గారు ఇక్కడనే కూర్చున్నారు గట్టిగా తీసుకుంటారు నో కూర్చో వీల్ టేక్ కేర్ అమ్మా కెమెరా పెట్టించే బాధ్యత నాది రేపటి కల్ నేను పెట్టిస్తాను దట్ ఇస్ మై రెస్పాన్సిబిలిటీ టేక్ కేర్ ఆఫ్ ఇట్ బీ డన్ డోంట్ డూ పెట్టి ఆ ఫీడ్ సిపి గారు ఆఫీస్ లో పెట్టేస్తా సిపి గారు చూస్తా ఉంటారు ఎవరన్నా అటీడి చేస్తే ఆయన వస్తాడు గట్టిగా డన్ నాచన్న ఇక్కడ ఇవ్వండి సారీ కొంచెం లేట్ అయిపోయింది నమస్కారం సార్ నా పేరు పి సాయ్ నేను సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నా సార్ చాలా మంది యువత డ్రగ్స్ ని పడుతున్నారని మీరు చెప్పారు అలా అనే వారిని బయటికి తీసుకురావడానికి ఏమైనా మార్గాలు ఉంటే చెప్పండి ఆరోగ్యం అయిన బాధ్యత చదువు నాది నెంబర్ వన్ మీ అందరినీ కోరుతున్నది అంటే ముందు డ్రగ్స్ బారిన పడకండి దుర్వసనాలకు దూరంగా ఉండండి ఫస్ట్ థింగ్ సెకండ్ థింగ్ ఇప్పటికే పడి ఎవరన్నా మీ స్నేహితుల్లో కానీ ఇంకోరు కానీ ఎక్కడన్నా చేస్తున్నారు వాడుతున్నారంటే టోల్ ఫ్రీ నెంబర్ ఉంది అది కూడా చెప్పాలి బారిన పడిన వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తున్నారు అంటే కాబట్టి వాటి జాగ్రత్తగా ఉండాలి భార్యన పడిన వాడికి డీ అడిక్షన్ సెంటర్స్ పెడుతున్నాం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది తల్లిదండ్రులు వాళ్ళు ఆర్థికంగా చితికిపోతున్నారు బయట చెప్పుకోలేరు సమాజంలో కూడా డ్రగ్స్ వాడుతున్న పిల్లలు ఉన్నారంటే వారిని దూరంగా పెట్టే పరిస్థితి ఉంది ఇతర కుటుంబ సభ్యులు కానీ లేదా బంధువులు కానీ దూరంగా పెట్టే పరిస్థితి ఉంది కాబట్టి ఈ జాగ్రత్తలు డీ అడిక్షన్ సెంటర్స్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాం అయితే ఇవన్నీ కాకుండా అసలు డ్రగ్స్ భార్యన పడకుండా యువతని ముఖ్యంగా మీ వయసులో ఉన్న పిల్లల్ని కాపాడుకోవడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక టాస్క్ ఫోర్స్ నేసారు తర్వాత ఈగిలని దీన్ని పెట్టారు ఎక్కడైతే డ్రగ్స్ అంటే గాంజా ఉత్పత్తి అవుతుందో ఆ ఉత్పత్తి అయ్యే స్థానంలోనే వాటిని ఉత్పత్తి కాకుండా తొలగించే ప్రయత్నం కూడా చేస్తున్నారు కాబట్టి ఆ జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నారు ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటికే బారిన పడే వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం జరుగుతుంది కొత్త వారు పడకుండా కాపాడుకునే ప్రయత్నం జరుగుతుంది అయితే మీ వయసులో ఉన్న పిల్లలు జాగ్రత్తగా ఉండాలి వీరికి చాలా దూరంగా ఉండాలి మనము మన మిత్రులు కూడా వాటిని బారిన పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది థ్యాంక్ యూ సార్ సార్ నా పేరు వైష్ణవి సార్ నేను సీనియర్ ఇంటర్ సిఇసి చదువుతున్నాను సార్ సార్ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని ప్రభుత్వంలో నైతిక విలువల సలహా సలహాదారుడిగా నియమించారు కదా సార్ ఆయన మన యువత పట్ల విద్యార్థుల పట్ల ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్ చాలా మంచి ప్రశ్న అడిగా ప్రధానంగా గురువుగారిని కూడా నేను కలిశాను ఒక రెండు రెండుసార్లు మీటింగ్ జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మీటింగ్ జరిగింది గురువుగారు ఏంటంటే అసలు మనం మన పిల్లలకి కూడా ప్రత్యేకంగా ఒక సెపరేట్ బుక్ ఇవ్వాలనేది అని సూచించారు అది ఆల్రెడీ అధికారులు కూడా అది టేకప్ చేశారు నెక్స్ట్ రౌండ్ ప్రింటింగ్ చేసి అది అందజేస్తాం అంతేకాకుండా గురువు గారిని కూడా ఏప్రిల్ కొంత ఫ్రీ పోతారు కొంచెం కమిట్మెంట్ ఇచ్చారు సారు ఫ్రీయే అని చెప్పారు ఏప్రిల్ నుంచి ఇంకా ఫుల్ టైం ఒక క్లస్టర్ ఎస్ యూనిట్ గా తీసుకుని పిల్లల్లో కూడా డైరెక్ట్ గా మాట్లాడతాం పిల్లల్లో కూడా చైతన్యం తీసుకొస్తాం అవుగా తీసుకొచ్చే బాధ్యత ఆయన తీసుకుంటా అని చెప్పారు అది కూడా జరుగుతుంది కానీ ప్రధానంగా నేను బలంగా నమ్మేది సమాజంలో మార్పు రావాలంటే మహిళలు మాట్లాడతాం మొదలు పెట్టాలి ఈ రోజు నేను నా క్రెడిట్ కార్డు బిల్లు కట్టాలంటే బ్రహ్మిని డబ్బులు ఇవ్వాలి నాకు ఎందుకంటే ఆమె సం భ్రమ్ని సంపాదిస్తుంది నేను ఖర్చు పెడతా సో మీరు మాట్లాడితే మొదలు పెట్టాలి నేను కొన్ని విషయాలు చెప్పాను అమ్మేలాగా ఏడవద్దు అని అంటారు కరెక్ట్గా మీరు మీరు కూడా మాట్లాడారు అది తప్పు ఏడుస్తున్నాడు ఏడవద్దు అని చెప్పాలి కానీ అమ్మేలాగా ఏడవద్దు అంటే కరెక్ట్గా నేను గాజులు తొడుక్కున్నావా చీర కట్టుకున్నావా అని కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా గతంలో చేశారు అది కరెక్ట్ కాదు నేను నేను వెరీ ఏ పార్టీ అయినా మార్పు మా దగ్గర మొదలవ్వాలి మార్పు ఫిలిం స్టార్స్ దగ్గర అవ్వాలి మార్పు సమాజంలో రావాల్సిన అవసరం ఉంది మీరు కూడా దానిపైన సీరియస్ గా మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇది కూడా పార్ట్ ఆఫ్ కారిక్యులం నెక్స్ట్ ఇయర్ నుంచి దీన్ని సీరియస్గా నుంచి పీజీ వరకు ఇది వాంట్ టేక్ ఇట్ అప్ సీరియస్ థ్యాంక్ యూ చాలా చెల్లింది వదిలేసా వదిలేసమ్మా ఆన్ చేస్తాను చెప్పండి గుడ్ ఆఫ్టర్నూన్ సార్ మై నేమ్ ఇస్ మాయూరి ఐఎమ్ స్టడీయింగ్ సెకండ్ ఇంటర్ ఎంపీసీ సార్ గవర్నమెంట్ కాలేజ్కి నిరుపేద విద్యార్థులు ప్రైవేట్ కాలేజ్ చదువుకొని అవసరం లేని విద్యార్థులు మాత్రమే వస్తున్నారు సార్ గవర్నమెంట్ కాలేజ్లో చదువుకునే విద్యార్థుల్ని చిన్న చూపుగా చూస్తారు సార్ గవర్నమెంట్ కాలేజీలు ప్రైవేట్ కాలేజీలు ఈక్వల్ గా ఉండాలంటే మీరు ఎలాంటి ప్రణాళికలు రూపొందిస్తారు సార్ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఓకే ఇప్పుడు నేను నేను చెప్పిపోయి చెప్తే ఆయన అందరు పారిపోతారమ్మా ప్రధానంగా ఏంటంటే అమ్మా ప్రైవేట్ రంగంలో జూనియర్ కాలేజీలన్నీ కూడా ఇంప్రూవైజ్ అయిపోయినాయి కరికులం కానివ్వండి ఎగ్జామినేషన్ మెథడ్ కానివ్వండి పిల్లల్ని మీట్గా బైఫర్కేట్ చేస్తారు టెస్ట్ పెట్టేస్తారు ఎవరు బాగా చేస్తున్నారు ఎవరు కొంత మధ్యలో ఉన్నారు ఎవరు ఇబ్బంది పడుతున్నారు బైఫర్కేట్ చేస్తారు సెపరేట్ సెక్షన్స్ పెడతారు సబ్జెక్ట్ వారిగా అంటే ఏ సబ్జెక్ట్లో లో వెనుకబడ్డారు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ పెట్టేసి సప్లిమెంటేషన్ కూడా చేస్తారు దాంతోపాటు గైడ్స్ మోడల్ టెస్ట్ ఇంకోటి ఆన్సర్స్ క్వశ్చన్ బ్యాంక్ క్వశ్చన్ బ్యాంక్ కూడా ఎన్ని ఆటోమేటిక్గా అందజేస్తారు సో ప్రిపేర్ దానికి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చదువుకునే దానికి అవకాశం కల్పిస్తారు ఆ సిస్టమ్ మొత్తం తీసుకురాబోతున్నారు ఇంక్లూడింగ్ సిస్టమ్ టెక్నాలజీ సిస్టమ్ కూడా ఎట్టు చేద్దాం అనుకుంటున్నాం అంటే డైరెక్ట్గా మీ తల్లిదండ్రుల వాట్సాప్కి లింక్ చేస్తాం మీరు పొరపాటున స్కూల్కి రాకపోతే ఆటోమేటిక్గా మెసేజ్ మీ తల్లిదండ్రులకు వెళ్ళిపోతుంది అదేవిధంగా ఒక్క సబ్జెక్ట్ అందరు నవ్వుతున్నారు అదే విధంగా అమ్మా ఒక సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్లో మీరు సరిగ్గా పర్ఫామ్ చేయకపోతే ఉపాధ్యాయులు కూడా ఇమీడియట్ మీడియో తెలుసుకునే దానికి బికాజ్ వాళ్ళు కూడా తెలియాలి ఓహో ప్రత్యేకంగా ఈ ఫండమెంటల్స్లో గా ఉన్నారు ఈ ఫండమెంటల్స్ వీక్గా ఉన్నాయి దానికి సప్లిమెంటేషన్ దానికి ఏం చేస్తున్నాం అంటే ఐఐటి మెడ్రాస్ ఇట్లా అనేక సంస్థలతో కూడా ఒప్పందం కుదుర్చుకుని వర్చువల్ ట్యూషన్స్ ఎట్లా చేయాలి సో పోస్ట్ ఆల్రెడీ వన్ వన్ అండ్ ఆఫ్ అవర్ పెంచాం ఈ టైంలో ఎందుకంటే సంకల్ప ప్రోగ్రామ్ కింద వన్ అండ్ ఆఫ్ అవర్ పెంచాం ఇంతే కాకుండా మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు కానివ్వండి కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు చూసి ఎందుకంటే మీకు కూడా భద్రత ఉంటుంది కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే అక్కడ కెమెరాతో మంచి ప్రొఫెసర్ గారు బేసిక్ ఆ ఫండమెంటల్స్ ఎక్కడైతే వీక్గా ఉన్నారో అది సబ్స్టిట్యూట్ చేసేదానికి ఒక మెకానిజం ఏర్పాటు చేస్తాను అన్ఫార్చునేట్లీ అన్ని ఈ మూడు నెలలు నేను చేయలేకపోతున్నా కొన్ని ప్రారంభించవు కానీ నెక్స్ట్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది సెట్ చేసే బ్యాచ్ తో నేను తీసుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ వెరీ మచ్ మచ్ మైక్ బాష ఎస్ ఆఫ్టర్నూన్ నా పేరు ఎం రాజేష్ నేను సీనియర్ ఎంపీసీ చదువుతున్నాను సార్ మా లాంటి స్టూడెంట్స్ అంటే మేమే ఒకటి రెండు రోజులు గేమ్స్ ఆడితేనే అలిసిపోతున్నాం అలాంటిది మీరు యోగాలంలో నేర్లీ మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు కదా సార్ అలా చేయడానికి మీ యొక్క ఫిట్నెస్ సీక్రెట్ మేము తెలుసుకోవాలనుకుంటున్నాం సార్ నేనంత ఫిట్ కాదురా స్వామి మా ఇంట్లో నేను అవుతా అంటాం సార్ ముగ్గురు తినరు ఇద్దరిని తిన్నీరని తిన్నీరు ఇంట్లో ఎవరు ఇది తినదు అది తినద్దు అని లేండి మా ఇద్దరికి ఫుడ్ అంటే బాగా ఇష్టం నే ఫిట్నెస్ నడిచేదానికి ఫిట్నెస్ కన్నా సంకల్పం అవసరం తమ్ముడు దట్ ఈస్ వాట్ నేను ముందలు చెప్పాను మీరు చూస్తే ఎప్పుడు గెలవని నియోజకవర్గం తీసుకున్నాను పోరాడా అదే విధంగా అందరూ వద్దన్నే సాకం తీసుకున్నా ఎందుకంటే మార్పు ఎక్కువ తీసుకురావచ్చు ఇక్కడ మీరందరూ కూడా ఆలోచించాల్సింది అది నాకు ఇదే కావాలి ఇలాంటి తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పెట్టి నాకు ఇదే కావాలి అదే చేయాలంటే దేవుడు కూడా అన్ని కోరికలు తీర్చలేడు సో మనం కూడా టఫ్ ఎస్ ఇది కష్టం మనకు తెలుసు కానీ సమాజంలో ఒక మార్పు తీసుకురావాలి చైతన్యం తీసుకురావాలనుకున్నప్పుడు రోడ్ లెస్ ట్రావెల్డ్ ఇష్యూ ట్రావెల్ అప్పుడే ఆ మార్పు అనేది మనలో వస్తుంది సమాజంలో వస్తుంది సో నేను గతంలో తెలుగులో మాట్లాడడానికి ఇబ్బంది పడ్డేవాడు ఎందుకంటే కేజీ నుంచి పీజీ వరకు ఇంగ్లీష్ మీడియం కానీ ఈరోజు ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఇబ్బంది పడతాను నేను ఎందుకంటే పాదయాత్రలో కానీ నేను అందరితో తెలుగులో మాట్లాడి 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 ఇప్పుడు నా ఆలోచన విధానం కూడా తెలుగే తెలుగులో ఆలోచిస్తే ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్లో మాడుతున్నా ఉల్టా ప్రాబ్లం వచ్చింది నాకు సో ఇట్లా ఒక నిర్ణయం తీసుకుని జీవితంలో ఒకటి సాధించాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా శక్తి మనకు వస్తుంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తారు తద్వారా మనం ముందు వెళ్ళగలగా మీ గ్రేట్ అచీవ్మెంట్కి మీ యొక్క మోటివేషన్ అండ్ ఇన్స్పిరేషన్ ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నాం సార్ మీరు ఇచ్చే ఈ రిప్లై మాలాంటి మరో లక్షల మంది స్టూడెంట్స్ ఇన్స్పిరేషన్గా ఉంటుంది సార్ ఒక్కొక్కరు ఒక్కొక్క ఇన్స్పిరేషన్ ఒక్కొక్కరికి ఒక రకమైన ఇన్స్పిరేషన్ ఉంటారు నాకు ప్రధానంగా ముగ్గురు నా జీవితంలో మొదటి వ్యక్తి లీక్వాన్యో లీక్వాన్యో అనే వ్యక్తి సింగపూర్ మంత్రిగా పనిచేసిన వ్యక్తి సింగపూర్ ఒక మత్స్యకార గ్రామం మత్స్యకారు ఉన్న గ్రామం అని దేశం చిన్న గ్రామంలో అలాంటిది ఈ స్థాయికి వచ్చిందంటే కారణం ఆ వ్యక్తి రెండో వ్యక్తి నేను ఆదర్శంగా తీసుకుని పనిచేసింది వాజ్పేయి గారిని ఎందుకంటే వాజ్పేయి గారిలో ఉన్న గొప్ప గుణం అందరినీ కలుపుకొని తీసుకెళ్తారు అందరి దగ్గర నుంచి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటారు అదేవిధంగా వాజ్పేయి గారు ఎప్పుడు ఎవరిన మంచి ఐడియాలు ఇస్తే వాళ్ళతో కూర్చుని మాట్లాడేవారు మూడో వ్యక్తి మా ఇంట్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చెప్తున్నా అంటే డిసిప్లిన్కి మారు పేరు చంద్రబాబు నాయుడు గారు పొరపాటున లంచ్లో ఒక యాభై గ్రాములు ఎక్కువ అన్నం తింటే టీ కట్టు మధ్యాహ్నం ఆయన టీ తాగరు అంత డిసిప్లిన్గా ఉన్నారు అందుకే డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా మా అందరికన్నా స్పీడ్గా పరిగెడతాడు ఆయన మీరు అందరు చూసారు వరదలు వచ్చినప్పుడే ఎంత పరిగెత్తాడైనా కుర్రోలాగా ఏసీపీ ఎక్కేస్తాడు అన్నెక్కేస్తాడు వెళ్ళిపోతాడు ఆయన మేము ఆయన వెనకాల పరిగెత్తాలి ఆయన ఆయన వచ్చేవారు మీరు కంప్లైంట్ చేస్తే మాకు తిట్లు పడేది తిరిగి అట్లా నాకేనంటే ముగ్గురిని నేను ఆదర్శంగా తీసుకుని నా జీవితం ప్రయాణం కూడా ముగ్గురిని చూసి నేను ప్రయాణించాం మీరందరూ కూడా మీరు కూడా ఎత్తుకోవాలి ఒక్కొక్కరికి ఇన్స్పిరేషన్గా ఉంటారు రాజకీయాలు అతీతంగా ఎవరు సమాజానికి మంచిది దేశానికి మంచిది చూసుకుని మీరు ఆదర్శంగా తీసుకుని వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు గౌరవనీయులైన ముఖ్యమంత్రి మంత్రి గారు గౌరవనీయులైన లోకేష్ అన్న గారికి మరియు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమ నమస్కారాలు మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషకరంగా ఉంది సార్ మేము మేము మీరు చెప్పినట్టే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ని తెచ్చుకుంటాం సార్ మేమే కాదు మా కాలేజ్ అందరం మేము మీకు చెప్తున్నాం సార్ యుల్ ఆర్ కాలేజ్ ఇన్ హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్లీ మీరు ఇక్కడికి వచ్చి ఇన్ని పథకాలు ఇవన్నీ ప్రారంభించడం మాకు చాలా సంతోషంగా ఉంది మీరు ఇక్కడికి రావడం మేము గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం సార్ థ్యాంక్ యూ చెల్లి మీరు మార్క్స్ తీసుకురండి పర్ఫార్మ్ వెల్ మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో మీకు ఏం కావాలో మీకే కాగితం ఇస్తాం మీరే డిజైన్ చేయండి నేను కట్టించే బాధ్యత నాది బట్ పర్ఫార్మెన్స్ ఉండాలి ఇప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని మన గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి గారి యొక్క అమృత హస్తాల మీదుగా ప్రారంభిద్దాం అందరూ జాయిన్ అవ్వండి నా ఐ రిక్వెస్ట్ ఆల్ ది టాపర్స్ టు వెల్కమ్ ఆన్ ది డయాస్ ఫర్ ఎ ఫోటో ఇన్చార్జ్ టీచర్ తో కలిసి ఆ ప్లేస్ కి స్లోగా మూవ్ అవ్వాల్సిందిగా కోరుచున్నాం థాంక్యూ స్టూడెంట్స్ ఆర్ రిక్వెస్టెడ్ టు మూవ్ టు దేర్ రెస్పెక్టివ్ డైనింగ్ లొకేషన్ జి రాజ్యలక్ష్మి రాజలక్ష్మి 460 అవుట్ ఆఫ్ 470 ఎం రాజేష్ 426 అవుట్ ఆఫ్ 470 సిహెచ్ సాయి కుమార్ ఫోర్ నైన్టీన్ అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీ సిహెచ్ నవ్యశ్రీ షేక్ రమ్య జే అంజలి జే ప్రకాష్ లాస్ట్ బట్ నాట్ లీస్ట్ ఆసియా పర్విన్ స్టేట్ సెకండ్ ఇన్ హెచ్ఈసి గ్రూప్ స్టూడెంట్స్ అందరూ లంచ్ లో జాయిన్ అవ్వాల్సిందో కోరుతున్నాం వరండాలో ఉన్న వాళ్ళంతా వరండాలోనే ఉండాలి All the students, please follow your teachers.